మేము ఖండిస్తున్నాం. అది ఆయన అనకూడదు. అంత స్థాయిలో ఉన్నటువంటి ఒక జ్ఞానం గల వ్యక్తిగా అనేక మందికి దారి చూపాల్సిన మనిషి ఆ మాట అనకూడదు. మదర్ తెరేసా అమ్మగారు ఆమె 50 సంవత్సరాలకు పైబడి తన స్వదేశాన్ని వదిలి అన్ని సుఖాలు త్యాగం చేసి దుఃఖుల కొరకు ఆమె సేవ చేస్తే ఆమెను దేశము లోకము ఒక దేవతగా కీర్తించినటువంటి మహోన్నత వ్యక్తిత్వం ఆమెని కించపరిచే మాటలు పరిపూర్ణానంద స్వామి గారు మాట్లాడడం తెలియక నోరు జారడం కాదు, దురుద్దేశపూర్వకంగా క్రైస్తవ సమాజం అంతటి మీద బురద జల్లే కార్యక్రమాన్ని వారు చేపట్టారు.
అది నొక్కేస్తుంది. చాలా గట్టిగా నా ముందు ఉంటే వెనక్కి వేసారు. ముందులాంటి కెమెరా అయితే మొత్తం ముందునే ఉన్నాను. నా కెమెరా ముందు ఉంది, పైకి దిగిపోయి కెమెరా ఉంటుంది, అందుకే వెనక్కి వేసారు.
ఏదో ఇట్లా క్రైస్తవ సమాజంలో ప్రముఖులందరి మీద బురద జల్లి హిందువులను రెచ్చగొట్టి ఆయన ఏదో మరి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఒక యోగి ఆదిత్యనాథ్ లాగా నెక్స్ట్ ముఖ్యమంత్రి కావాలని కలలు కంటున్నారు. ఆయన ఇంతకు ముందు ఒకసారి అన్నారు ఇంటర్వ్యూలో, ఏపీలో మీరు ఇంకో యోగి ఆదిత్యనాథ్ చూస్తారని ఆయనే చెప్పారు. ఆయన పదవి కోసం ఆశపడి క్రైస్తవుల మీద బురద జల్లి హిందువులను ఓటు బ్యాంక్ మలుచుకుందామని ప్రయత్నం చేస్తున్నారు. హిందూ ప్రజలు కూడా చాలా బాధపడ్డారు. రాముడి సిమ్ కార్డు అమెరికాలో పనిచేయదని చెప్పి రాముడిని కూడా అవమానించారు ఆయన. కనుక ఏం మాట్లాడుతున్నారో తెలియదు. పరిపూర్ణానంద స్వామికి వెంటనే మానసిక రోగిగా గుర్తించి ఆయనకు చికిత్స చేయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వారిని వెంటనే మెంటల్ హాస్పిటల్లో చేర్పించి రాముడికి విరోధంగా, అల్లాకు విరోధంగా, యేసుకు విరోధంగా, అందరికి విరోధంగా మాట్లాడుతున్నారు. శ్రీపీఠాధిపతికి వెంటనే మానసిక చికిత్స చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దేశంలో ఇంకెవరు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా మేము శాంతియుతంగా చర్యలు తీసుకుంటామని ఇందు మూలంగా ప్రకటిస్తున్నాం.